నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ధనము వస్తులాభాలు కలిసి వస్తాయి. స్నేహితులను కలుసుకుంటారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణంలో పనులను ప్రారంభిస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధికి చాలా కష్టపడేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు శ్రమ పెరుగుతుంది. పనుల్లో అవాంతరాలను అధిగమిస్తారు. బంధువర్గం వారిని కలుసుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం మంచిది. మిథున రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడాలి. అనారోగ్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పనుల్లో ఆలస్యాలు, దుబారా ఖర్చులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులను జాగ్రత్తగా మీరు దాచుకుంటూ ఉండాలి. పలు రకాల సమావేశాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి ఉత్సాహంతో పనిచేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించడం, అలాగే స్వామివారికి తెలుపు రంగు పుష్పాలతో పూజించడం మంచిది. సింహరాశి వార్లకు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. శుభవార్తలు అందుతూ ఉంటాయి. ఉద్యోగ అవకాశాలను పెంచుకునే ప్రయత్నంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. కన్యారాశి వార్లకు దగ్గర వ్యక్తులతో విభేదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి చికాకులు పెరగకుండా జాగ్రత్త పడండి. ప్రయాణాలు, వృధా ఖర్చులు కాస్త ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించడం మంచిది.
తులారాశి వారు ఈరోజు శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. దగ్గర వ్యక్తుల నుండి ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. వ్యాపారంలో నిరాశలు కనిపిస్తుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేష పుష్పాలతో పూజించడం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు పరిచయాలు కలిసి వస్తూ ఉంటాయి. ఆత్మీయులను కలుసుకుంటుంటారు. ఆకస్మికంగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వాహన యోగాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి పుష్పాలతో గణపతిని, లక్ష్మీ అమ్మవారిని పూజించడం మంచిది. ధనుసు రాశి వారు తాము చేపట్టిన పనులు ముందుకు వెళ్లకుండా ఉంటూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులతో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కార్యక్రమాల్లో అవగాహన లోపాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి పాలు బెల్లమును నివేదన చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు నిరుద్యోగపరమైనటువంటి అంశాల్లో కొన్ని కార్యక్రమాలు ఉంటుంటాయి. పరిచయాల వలన పనులు పూర్తి చేసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో మిశ్రమంగా ఉంటుంది. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాలు అందుతుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శన చేస్తుంటారు. సోదరుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేష పుష్పాలతో అర్చన నిర్వహించటం, గోధుమ రవ్వ పాయసమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు శుభవార్తలు అందుతూ ఉంటాయి. ఆర్థికాభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. వ్యవహారిక విషయాలు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమించి ఆర్థికాభివృద్ధిని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయటం, శంఖ పుష్పాలతో పూజ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.